Friends, welcome to my channel Tasty Mani friends. Today నాడు చూడండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం పండ్ల మార్కెట్. మార్కెట్ వచ్చి ఇది మన విజయవాడ హైవే రోడ్ వచ్చేసి మన రామోజీ ఫిలిం సిటీ దాటంగానే ఇక లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది, batasingaram పండ్ల మార్కెట్ అని. ఓకే ఫ్రెండ్స్, ఆ అరటి పండ్లు ఏం రేటు పోతుందో అడుగుదాం. నా ఈ అరటి పండ్లు ఇది ఎర్ర ఉన్నాయిందని?
ఎర్ర చక్కెరకాయలు అన్న.
ఎర్ర చక్కెరకాయలు ఏం రేట్ అనేది?
700 అన్న.
700. ఎన్ని కేజీ వస్తుంది?
కేజీ లెక్క అస్తాలు, 6 అస్తాలు 7 అస్తాలు వస్తాయి.
వస్తారంటే మన డజన్లు.
డజన్.
ఈ అయితేనా పెద్ద కర్పూరం ఎంత ఏం రేట్ అది?
కర్పూరం అన్న. అది కేజీ లెక్క అన్న.
కేజీ లెక్క. కేజీ ఎంత?
30 అన్న.
కేజీ 30. ఎన్ని కేజీలు వస్తాను ఒకటి?
22, 23, 25.
22, 23, 25 కేజీలు వస్తాయంట. కేజీ 30 అంటే ఎంత తక్కువ అవుతుందా అన్న?
ఒక 2 రూపాయలు తక్కువ అవుతుంది.
2 రూపాయలు తక్కువ అవుతాయి, 28 రూపాయలు వస్తుంది లాస్ట్. ఎర్ర చక్కెర గిన్నె అండి, ఎర్ర చక్కెర గిన్నె నార్మల్గానే ఉన్నాయి. చూడండి, ఇది ఆల్పుకర వచ్చేసి క్వాలిటీని బట్టి రేటు. బాక్స్ వచ్చేసి 5 కేజీలు ఉంటుంది. 200 నుంచి 500 దాకా ఉంది రేటు మాత్రం. ఇది ఆల్పుకర తినడానికి హెల్త్కి బాగా చాలా మంచిది. ఇది వచ్చేసి batasingaram మార్కెట్. ఇక్కడ అనస్పతి ఉంది. అనస్పతి అయితే 1050, 1200, అంటే 20 కేజీలు ఉంటుంది. అయితే 20 కేజీలు, 18-20 కేజీలు వస్తుంది. క్వాలిటీని బట్టి రేటు. ఇవి మనకు పేరు తెలియదు, పేరు తెలిస్తే మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇది ఆల్పుకర అమ్ముతారు. ఆల్పుకర అయితే 500 నుంచి 200 నుంచి 500 దాకా ఉంది రేటు మాత్రం. క్వాలిటీని బట్టి రేటు చూసుకోండి. 400 ఉంటుంది వచ్చేసి బాక్స్. అది 5 కేజీలు 4 కేజీలు ఉంటుంది. ఇలా కాయలు చూడండి, ఇలా 240 కాయలు ఉంటాయి, 240 కాయలు. సిమ్లా అంటే చాలా మంచిగా ఉంటుంది, గట్టిగా టంగ టంగ ఉంటుంది. అంటే రేటు పోతుంది. సిమ్లా అయితే 1300 నుంచి 2500, 3000, 2000, అంటే క్వాలిటీని బట్టి రేటు పోతుంది. మాల్ మంచిగా ఉంది అనుకో రేటు రూపాయి ఎక్కువ పోతుంది. క్వాలిటీ బాగాలేకుంటే రేటు రూపాయి తక్కువ పోతుంది ఫ్రెండ్స్. క్వాలిటీని బట్టి రేటు పోతుంది. ఇవన్నీ సిమ్లా యాపిల్స్ ఇవన్నీ వచ్చేసి చూడండి. ఇది ఎన్ని కేజీలు? 200 దోసకాయ 200 వచ్చేసి జర చిన్నగా ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేటు ఉంది. అన్ని యాపిల్స్ వచ్చాయి. యాపిల్స్ అయితే అన్నీ ఉన్నాయి ఇక్కడ అయితే చూడండి.
ఇది 175 కాయలు అమ్మ. ఇది 2200 అమ్మా. 200 తక్కువ ఉంది, 2000.
2000 అంట.
ఇది 175 కాయలు, ఇది 200 కాయలు. ఇది అమ్మ 2200 తక్కువ ఉంది, 1800 అమ్మ.
1800 కదా.
एक ही है वो ले जाओ, अच्छा है, हथमाल है।
రేటు తక్కువ 2000, 2500, 10 నేను చెప్పినా కదా మీకు అయితే 1500 నుంచి 2500 దాకా, 2500, 3000 దాకా. అంటే క్వాలిటీని బట్టి రేటు ఫ్రెండ్స్. రేటు మారుతుంటుంది batasingaram మార్కెట్లో వచ్చేసి. డైలీ ఒక రేటు ఉంటుంది, రేటు మారుతుంటుంది. ఇక అనస్పతి వచ్చింది. అనస్పతి అయితే మీకు వీడియో చూపిస్తాం. మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడ్ మార్నింగ్ అన్నా, బాగున్నా అన్నా?
బాగున్నా.
చెప్పనా ఎట్లా, ఏం సంగతి?
ఇది అనస్పతి అనేది
అనాస్పతి అన్న, అది నంబర్ 1 బ్రాండెడ్ మాల్ అన్న. అది యాపిల్ తింటే ఏం లేదు, అది నాష్పతి తింటే చాలా మంచిది అన్న. షుగర్, బీపీ, థైరాయిడ్ దీనికి చాలా మంచిది అన్న. అది నంబర్ 1 క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్ అన్న. ఇగో ఇప్పుడు దిగింది మాల్, ఇప్పుడే బండి వచ్చింది అన్న.
ఇప్పుడు బండి వచ్చింది.
ఇగో నంబర్ 1 క్వాలిటీ అన్న,
తే ఉందా?
తీయగా ఉంది, చాలా తీపి ఉంది అన్న మాల్, నంబర్ 1 క్వాలిటీ.
ఏం రేటు ఉందన్న రేటు?
ఇగో అది అయితే 1100 పోయింది, అది అయితే 1000 రూపాయల నుంచి 1050 అట్లా పోతున్నాయి నాది.
రెండు బ్రాండ్ రెండు ఉన్నాయన్నమాట. అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డ్రాగన్ మొత్తం చాలా వచ్చింది బండ్లు అయితే ఈరోజు. 20 బండ్ల దాకా రావచ్చు, 20, 25 రావచ్చు. అంటే కాకపోతే వర్షం పడుతుంది బయట అయితే, బాగా వర్షం పడుతుంది, చినుకులు చినుకులు పడుతున్నాయి బాగా, అంటే చినుకులు పడుతున్నాయి. నైట్ మాత్రం బాగా పడుతుంది వర్షం అయితే. today రేట్ వచ్చేసి 30 రూపాయల నుంచి 85, 75 అంటే పోయింది. నిన్న అయితే today నాడు, నిన్న అంటే గురువారం నాడు 120 దాకా పోయిందంట. నేను లేను, ఊరికి వెళ్ళాను. చూసుకోండి ఫ్రెండ్స్ రేట్ అయితే today వచ్చేసి. ఓ గ్రేడింగ్ చేస్తారు కంపెనీకి అయితే, వాళ్ళు కంపెనీకి గ్రేడింగ్ చేస్తారు మొత్తం అయితే. చూడండి మాల్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మొత్తం అయితే మార్కెట్ మొత్తం ఫుల్ డిచ్. బయట వర్షం పడుతుంది చూసుకొని పడతారు అనుకుని చుక్కలు చుక్కలు పడుతుంది లైట్గా. చూడండి జామకాయ వచ్చేసి చాలా వచ్చినాయి బండ్లు ఇలా మార్కెట్కి అయితే, మొత్తం ఫుల్ డిచ్ అయిపోయింది. 500 నుంచి 700 దాకా ఉంది, 750 నడుస్తుంది. అంటే బాక్స్ వచ్చి 17 కేజీలు ఉంటుంది. మాల్ మాత్రం మంచి క్వాలిటీ ఉంటుంది. చూడండి ఈరోజు రేటు తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు. 500 నుంచి 750 అట్లా ఉంది మాల్ అయితే. క్వాలిటీని బట్టి రేటు ఉంది, చూసుకోండి. యాక్షన్ అవుతుంది అన్న. అన్న ఏం రేటు ఉందన్న దానిమ్మకాయ?
రేటు ఇవాళ తక్కువైందన్న, నిన్నటికన్నా ఇవాళ తక్కువైంది కొంచెము, వర్షం పడింది కదా. ఇది 650 అయిందన్న, నిన్న 750 అయింది, 100 రూపాయలు తగ్గిందన్న.
650, 100 రూపాయలు తగ్గింది. ఇలా 620. ఇల్లు ఎన్ని కాయలు వస్తాయి?
నిన్న 60 కాయలు వస్తాయన్న, 10 కిలో ఉంటుంది.
60 కాయలు, 10 కేజీలు బాక్సు. ఈ 650 అంట, 10 కేజీలు బాక్స్ అంట. ఇవాళ తక్కువైంది రేటు, క్వాలిటీని బట్టి రేటు.
క్వాలిటీని బట్టి రేటు కదా?
క్వాలిటీ బట్టి రేటు.
డైలీ రేటు మారుతుంటుందా?
రేట్ మారుతుంది.
ఓకే, అదేం రేట్ అన్న అది క్వాలిటీ మాలో?
అది క్వాలిటీ మంచిగా ఉంటుంది అన్న, ఒక కాయ ఖరాబ్ ఉండదు అందులో. అది 750 రూపాయలు అవుతుంది.
750 రూపాయలు. ఎన్ని కేజీలు సార్ ఇలా?
అందులో 60 నుంచి 65 ఉంటాయి.
60 నుంచి 65.